హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నా. ఏంటి చిలకరిస్తుంది ఇది మజ్జిగ అనుకుంటున్నారా? కాదండి, బ్రెడ్ ఆమ్లెట్ వేద్దామని గుడ్డు అయితే ఫస్ట్ స్పూన్తో బాగా కలిపేసుకుంటే బ్రెడ్ ఆమ్లెట్ అయితే చాలా బాగా వస్తుందండి. నేను ఎప్పుడు బ్రెడ్ ఆమ్లెట్ వేస్తే ఇదివరకు వేరేగా వేసేదాన్ని, ఇప్పుడైతే ఇలా వేస్తేనే బాగా అనిపిస్తుంది, తినాలనిపిస్తుంది. మా పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. నేనైతే ఇంక ఇదే మెథడ్లో వేస్తాను ఎప్పుడు బ్రెడ్ ఆమ్లెట్ వేసినా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడన్నా. ఒకవేళ వీడియో కావాలంటే నా ఛానల్లో లాంగ్ వీడియోలో ఉంటుంది, చూడండి. బ్రెడ్ ఆమ్లెట్ ఎలా వేయాలి అన్నదని మీకు చూపించాను, పెట్టాను ఇందులో ఆల్రెడీ. ఇంక మేమైతే బ్రెడ్ ఆమ్లెట్ వేసుకొని, ఇంకా బ్రెడ్కి ఆమ్లెట్కి ఇంకా అతుక్కొని ఉంటుంది కదండి, బాగుంటుంది తింటే, చాలా టేస్టీగా ఉంటుంది. మా పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. పిల్లలనే కాదు, నేను కూడా తింటాను. అందరూ తినచ్చు, అందరూ ఫిదా అయిపోతారు ఈ బ్రెడ్ ఆమ్లెట్కి అయితే, అంత బాగుంటుంది. టమాటా సాక్స్ పెట్టుకుంటారు, కానీ నేనైతే పెట్టలేదు, లేదు ఇంట్లోనూ. ఇలా అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా పొద్దునకైతే బ్రెడ్ ఆమ్లెటు ఇంకా టీ, మా ఆయన నేను ఇద్దరు టిఫిన్ అయిపోయిన వెంటనే టీ కావాలి కదండి, అందుకే టీ అయితే వడపోతున్నాను పెట్టుకొని. ఇంకా మంచిగా టిఫిను టీ దగ్గర పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టిఫిన్ తిన్నాక టీ తాగితే ఎప్పుడు కూడా నాకు అలా అంటేనే ఇష్టము. ఉట్టిగా తాగాలంటే ఎప్పుడో తాగాము, కానీ ఇంక మేము పక్కన టిఫిన్ తింటే మా కాజల్ తినేసి చూసారా వాటర్ బాటిల్లో నీళ్ళు పోతుంది. చిన్న పని, తేలికైన పని, దానికి ఏ పని అయితే వచ్చో అదే పని చేస్తుందండి. ఇష్టం పని చేయడము, కానీ నేను చేయనివ్వను. వాటర్ బాటిల్లో నీళ్ళు వేస్తుంది, వీడియో తీ మమ్మీ అని చెప్తుంది నాతోని. ఇంకా పక్కన వీడియో తీస్తానుంది. ఈ లోగలో నేనైతే ఇంకా చికెన్ దమ్ బిర్యానీ, దమ్ బిర్యానీ కూడా కాదండి, చికెన్ పలావ్. ఎందుకంటే చికెన్ కూరలా చేసి దాంట్లో బాస్మతి అన్నం వేసాను, చికెన్ పలావ్ అనమాట. చికెన్ దమ్ బిర్యానీ అయితే కాదు, కానీ అలానే ఉంది టేస్ట్ కూడా సూపర్ అయితే వచ్చిందండి. నేను ఇంకా లేరు లేరు కింద అన్నము ముందు కర్రీ చేసి దాంట్లో ఇంకా డై అన్నం కొద్దిగా ఉడికిచ్చేసి అయితే పైనుంచి అయితే వేసేసాను. ఇంకా కుక్కర్లో పెడుతుంటే చికెన్ బిర్యానీ అది బాగుంటలేదండి, అతికిపోతుంది. అందుకే ఇంకా సింపుల్గా తొందరగా అయిపోవాలని ఇలా అయితే ట్రై చేశాను. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఇంకా కూర లేకంటే ఏం లేకంటే ఇంకా అదొకటే వేసుకొని తినేయచ్చు. ఇంకా సింపుల్గా అయితే అయిపోద్ది. బిర్యానీ బిర్యానీ టైప్లోనే కానీ కొంచెం ప్రాసెస్ తగ్గుతుంది అంతే. దానికి ప్రాసెస్ ఎక్కువ, దీనికి కొంచెం ప్రాసెస్ తక్కువ, కానీ సేమ్ బిర్యానీ లాగా ఉంది. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇంకా నాకైతే కారం కారం అనిపించింది, అంత ఏమి బాగా అనిపించలేదు. మా ఆయనకి మా పిల్లలకైతే నచ్చిందండి. ఓకేనా ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, ఇంకా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మీరేం వండుకున్నారన్నది కామెంట్ చేయండి. ఇంకా నేనైతే చికెన్ పలావ్ అనుకోండి, ఇంకా చికెన్ పలావ్ అదైతే ట్రై చేశాను.
ఇంకా చాలా అయితే చాలా బాగుందండి. బాస్మతి రైస్తోనే బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎలా ఉంటున్నాయో మా వీడియోలు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ బాయ్. మరి
బాయ్.
నువ్వు కూడా బాయ్ చెప్తున్నావా? కాజల్ కూడా బాయ్ చెప్తుందండి.